ఆన్లైన్లో బెట్టింగ్ ఆడే వాళ్ళకి ఖచ్చితంగా డబ్బులు పోతాయి. మీకే తెలియకోకుండా మీ దగ్గర ఉన్న డబ్బులు పోతాయి. ఇందులో ఎటువంటి సందేహము లేదు. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. జస్ట్ ఒక ఓటీపీ పంపించి ఆ ఓటీపీని మనం క్లిక్ చేస్తే మన అకౌంట్లో ఉండే డబ్బులన్నీ కొట్టేసేటువంటి సాఫ్ట్వేర్లు చాలా వచ్చాయి. ఇంకొక విషయం మీకు చెప్తా, వాళ్ళు ఏదో మంచి వాళ్ళు కాబట్టి సరిపోయింది, లేకపోతే వాళ్ళు కూడా కొట్టేయగలరు. ఎవరో తెలుసా మీకు? ఇప్పుడు సినిమాలు సెల్ ఫోన్లోనే డౌన్లోడ్ చేసుకొని చూస్తుంటారు. ఆ మూవీ రూల్స్ అంట, తమిళ రాకర్స్ అంట, ఏదేదో రకరకాలు ఉన్నాయి. అలా చూసేది కూడా ప్రమాదమే. ఎందుకంటే వాని లింక్ మనం క్లిక్ చేస్తేనే టోటల్ మన మొబైల్లో ఉండే డేటా మొత్తం వాడి దగ్గరికి వెళ్ళిపోయేలాగా ఒక చిన్న బగ్గ పెట్టింటారు వాళ్ళు. టోటల్ అంతా వాళ్ళకి వెళ్ళిపోతుంది. మనము ఏదైనా పాస్వర్డ్ కొట్టినా అంతే, వాడికి నీట్గా తెలిసిపోతుంది మన సెల్లులో ఏం ఆపరేటింగ్ జరిగినా. వాళ్ళు కూడా కొట్టేయగలరు. ఏమో వాళ్ళు మంచి వాళ్ళు కాబట్టి కొట్టేయలేదు అనుకుంటా, లేకుంటే ఈ పాటికి ఎప్పుడో కొట్టేసేవాళ్ళు. కాకపోతే బెట్టింగ్ యాప్ వాళ్ళు మాత్రం అక్కడక్కడ ఈ పని చేస్తూ ఉన్నారు. వాళ్ళ యాప్ని మనం క్లిక్ చేసిన వెంటనే టోటల్ మన మొబైల్ వాళ్ళ స్వాధీనంలోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఆ మొబైల్లో ఏం ఆపరేటింగ్ చేసినా, ఇప్పుడు నేను ఉదాహరణకు ఒక వీడియో చేస్తున్నా, ఇది కూడా వాళ్ళకి డేటా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనకు యూట్యూబ్లో డబ్బులు పడతాయి, అది కూడా వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇలా ఒక్కటి కాదు, బ్యాంక్ ట్రాన్స్ఫర్ ఇంకా ప్రతి ఒక్క డీటెయిల్స్ వెళ్ళిపోతుంది. వాళ్ళు మనకు మెసేజ్లు కూడా ఏమైనా పంపించగలరు, మనం నిజమేనేమో నమ్మేటట్లు కూడా పంపించగలరు. ఎందుకంటే టోటల్ ఉంటుంది వాళ్ళ దగ్గర. కాబట్టి జాగ్రత్తగా ఉండండి.